ఓం నమో ఉమా రామలింగేశ్వరాయ నమో నమో నమః. ఓం నమ శివాయ. ఈరోజు మన ఊరదళ్లపాలెంలో శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయం నందు జ్వాలాతోరణం జరుగుతూ జరిగినది. భక్తులు, భక్తజనులు అందరూ ఈ యొక్క పూజకు వచ్చి అందరూ
ఆకాశలింగమై ఆవహించరా,
సహకరించారు. ఇంకా ఏంటంటే దీపారాధన చేసి కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేయడం ఎంతో మంచిది.
ఢమఢమఢమమని కలిపి అణువణువణువున నిలిచి
ప్రతి ఆడపడుచులు, అక్క చెల్లెమ్మలు అందరూ కలిపి శివుడి గుడిలో ఇలాగా దీపారాధన చేసి
అగ్నిలింగమై ముంచై
కార్తీక పౌర్ణమి నాడు ఆ పరమశివుడి ఆశీస్సులు అందరికీ కలుగుతాయి.
భూలింగమై
కార్తీక పౌర్ణమి సందర్భంగా
పంచభూతలింగేశ్వర
సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి హరోం హర హరోం హర హరోం హర. ఇంకా వచ్చేసి ఇదే మా ఊరు శివాలయము గోపురం. చూశారుగా లైటింగ్తో ఎంత అందంగా ఉందో. ఆ పరమశివుడి ఆశీస్సులు మనందరికీ కలగజేయాలంటే ప్రతి కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణం నందు అందరూ పాల్గొవాలి. ఇలాగే అక్కలు చెల్లెళ్ళు చూశారుగా దీపారాధన చేసి కార్తీక పౌర్ణమి రోజున ఏది కోరుకుంటే అది జరుగుతుంది.
విశ్వేశలింగమై కనికరించరా,
అందరూ బాగుండాలి.
విధిలిఖితమునిక పరపరపర కురిపించరా,
కార్తీక పౌర్ణమి రోజున ఆ పరమశివుడి ఆశీస్సులు
మహిమ చూపరా,
మన ఊరిపై ఉండాలని కోరుకుంటూ
అభయముని లిఖితము అందించరా. గ్రహణం నిధనం పాపరా కాళహస్తి
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇదే జ్వాలా తోరణం. ఇలాగా గడ్డితో కట్టి అగ్నితో వెలిగిస్తారు. ఇదే జ్వాలా తోరణం. చూసారుగా ఎలా ఉందో, బాగుంది కదా. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నమో ఉమా రామలింగేశ్వరాయ నమో నమో నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ.